ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. సమయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు కావస్తోంది. మరికొద్ది క్షణాల్లో ప్రాంతీయ వార్తలు.
చూసారా ప్రకృతిని ఆనందాలు చూడండి. ఆ చందులోనండి మా నాన్నగారు మా అమ్మగారు చంది. ఓకే, వాళ్ళున్నంతకాలం వాళ్ళది, తర్వాత వాడిదండి. ఓకేనండి. ధీరాజు గారు ఇల్లండి ఇది. అయితే ఈ ఊడిన ఈ సంవత్సరం సామాన్లు ఊరికి ఫ్రీగా రెంట్ లేకుండా దాసారండి. తర్వాత కాపులండి, గుడ్డు మామ అంటాను కదా వాళ్ళ ఇంట్లో. చూసారు కదా. ఎలాగా ఏ బాబు ఎదవా వెళ్ళిపోమంటున్నా ఆగు ఎదవా. అరటిపళ్ళండి. ఎలాగ డజను? అస్తం ఎలాగా? యాభైయా? అబ్బా
నేను లేవా?
ఎందుకండి ఇప్పుడు రెండు రోజులు
ఏయి అత్తం ఎలా ఉన్నది చూపించు.
ఇదే రాసు.
యాభైయా? ఇంకేం బేరం లేదు, ఇంకేం తక్కువకి వా.
నలభై ఉంటున్నారండి మీరు?
నేను హైదరాబాద్లో ఉంటాను, గంట వరకు ఇంట్లో ఉంటా. పి పింఛనకి మూడు రోజులు వచ్చి వెళ్ళిపోతాను.
గంట వాళ్ళ ఇంట్లో.
ఇవెంత?
ఇరవై
పదేసి లేవా?
పది రూపాయలు.
పది
మా జిమ్ ఎట్టాడండి మా వాడండి. జిమ్
జిమ్మా? లేడీస్కి లేదేమో, ఉందా?
ఉందండి.
ఈసారి వచ్చినప్పుడు కనుక్కుంటాను.
కొద్దిగా ఎండకి కొద్దిగా ఎండ.
వస్తారండి మగవాళ్ళు పొద్దున్నే చెప్తారు.
ఉమ్. ఉమ్. నేను యూట్యూబ్ చేస్తాను.
ఆయ్.
అరవై వేలు డెబ్బై వేలు వస్తాయి.
ఆహా. హైదరాబాద్లో అండి.
ఉమ్. ఇప్పుడేంటి పదమూడు సంవత్సరాలు నుంచి అక్కడే ఉంటాను. మా తమ్ముడిదే ఇల్లు ఇక్కడ.
ఆయ్.
కాకపోతే నేను ఇలా ప్యాంట్లు వేస్తున్నాను, వాళ్ళకి నాటకం ఏదో వంక.
అవునండి. ఆయ్. ఈ హైదరాబాద్లో కొన్నామండి.
నా బతుకు నేను బతుకుతున్నాను. ఆహా
ఆయ్. అక్కడే కొని తెచ్చామండి.
ఆహా బా ఆహా పోనీలేమ్మా, బాగానే లాగుతుందా?
ఆ పైన ఆ బిల్డింగ్లో అండి. కుర్రోడు నేర్చుకున్నాడండి హైదరాబాద్లోనే.
పోన్లే పోన్లే పోన్లే
సర్లే కొనుక్కుంటున్నాను అంటే కొనుక్కోరా అన్నాను.
పోన్లేమ్మా.
రాజమండ్రి రాజమండ్రిలో అద్దె ఎక్కువండి.
అవును, ఇక్కడైతే మనకి అద్దె తక్కువ ఉంటుంది.
ఆయ్. భయం వేసి అవునండి.
నెమ్మది నెమ్మదిగా తెలిసిన వాళ్ళందరూ వస్తారమ్మా.
అవునండి, ఓ యాభై మంది వస్తున్నారండి ఇప్పుడు.
పోన్లే మరి, ఇంకనే తర్వాత నెమ్మదిగా వంద మంది అయిపోతారు.
అవునండి.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అరటిపళ్ళు ఓకే, ఇదిగోనండి యాభై అంటే అర్థం. ఓకేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. పువ్వులు కొనుక్కున్నానండి, పువ్వులు కూడా కొన్నాను. ఇవిగో. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. మొత్తం యాభై అండి. ఇక్కడ అస్తాలు లెక్క అమ్ముతారండి, అక్కడ డజన్ లెక్క అమ్ముతారు. ఇక్కడ పదిహేను పద్నాలుగు అలా ఉంటాయండి. అరటిపళ్ళు పూలు కొనుక్కున్నాను. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అతని నుంచి జిమ్ కూడా పెట్టుకున్నాడు ఏంటండి వాళ్ళ కొడుకు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
అమ్మ లేడీస్ కూడా ఉన్నదా? వస్తున్నారా లేడీస్? రాలేదా? జిమ్ ఉన్నదండి ఇక్కడ మా అమ్మగారు ఇంటి ఎదురుగుండానే. ఓకే, చాలండి ఇంకా.